కులము ఇందులో మళ్ళీ సబ్ క్యాస్ట్లు నాయన తలుచుకుంటే మాత్రము మైండ్ అట్నే గిర్రని తిరుగుతుంది. ఇవన్నీ సెట్ చేసిన మహానుభావుడికి శతకోటి వందనాలు. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, manishi బ్రతకాలంటే, manishi జీవించాలంటే కులం అనేది అవసరమా? ఈ జనరేషన్లోనే కాదు, తరతరాల నుంచి ఈ యొక్క పదము మనుషుల్ని చాలా అంటే చాలా కించపరుస్తూ వస్తూ ఉంది. కులం లేకుండా manishi బ్రతకలేడు. కానీ ఈ పదాన్ని మాత్రం తీసుకొచ్చారు, కులం కన్నా గుణం గొప్పది అనేసి. కానీ గుణం ఉన్నా సరే ఫస్ట్ వాడి కులాన్ని చూస్తాం. ఎందుకు ఏమిటో అసలు అర్థం కావట్లేదు. మనమంతా ఆలోచన చేయాల్సింది ఏమిటంటే, మనిషిగా పుట్టిన మనము ఏదో ఒక రోజున మరణిస్తాము. ఆ మరణానికి మనం ఏమి నిర్వచనం ఇస్తున్నాం అనేది వదిలేసి, ఈ జీవన విధానంలో మతం అని, కులం అని, రంగు అనేసి ఇంకోటి ఇంకోటి అనుకుంటా ఏంటో అసలు ఎందుకు ఈ కులం అనేది వచ్చిందో చూద్దాం. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా అందరూ చూడండి, అందరూ లైక్ చేయండి, దయచేసి అందరూ లైక్ చేయండి ప్లీజ్. టాపిక్లో కొందాం. manishi అక్షరాలేమో మూడే, కానీ అతని యొక్క లక్షణాలు లక్షల్లో ఉంటుంది. బాగా ఆలోచన చేయండి. మనం ఆలోచించినామంటే manishi యొక్క మెంటాలిటీ అసలు అర్థం కాదు. బహుశా అందుకనేమో సైంటిస్టులు చెప్పారు, ఒకరి మనస్తత్వం ఇంకొకరి మనస్తత్వం అంటే ఇద్దరి మనస్తత్వాలు ఒకరిగా ఉండదు అని. నిజమేమో. అంటే కులం అనేది ఎలా వచ్చిందంటే, మనం చేసే పని మనం చేసే పనిని బట్టి కులాన్ని పురాతన కాలంలో పెద్దవాళ్ళు బలిసిన వాళ్ళు నిర్ణయించినారు. ఆ నిర్ణయం నిర్ణయం అది అట్లాగే కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది. ఇప్పుడు అలాగే కంటిన్యూ అవుతూ ఉంది. ఊరికే అంటున్నాం కానీ ఈ కాలంలో కూడా కులం ఏంట్రా, గుణం ఉంటే చాలు, మనిషికి ఏం కావాలా అనేసి అంటున్నాం. కానీ కానీ బ్యాక్గ్రౌండ్లో మాత్రం ఫుల్గా కులం గురించి రన్ చేస్తున్నాం. ఇందులో ఫస్ట్ ప్లేస్ అయితే మాత్రము రాజకీయ నాయకులకి ఇవ్వాలి.
అలాగే ఆలోచించండి, అదే గవర్నమెంటే ఈ క్యాస్ట్ వాళ్ళకి రిజర్వేషను అనేసి వాళ్ళే ఫిక్స్ చేసి ఉంటారు. ఉద్యోగుల కోసం అనేసి, కాలేజీల సీట్ల కోసం అనేసి, ఏ ఒక్క దాంట్లో అయినా సరే ఇలా రిజర్వేషన్ అనేది సెట్ చేస్తారు. అనకూడదు, మళ్ళీ ఇలా సెట్టింగ్లు చేస్తారు. ఎందుకు చేస్తారో ఏమో పై వారికే తెలియాలి. ఎందుకండి రిజర్వేషన్లు? బాగా ఆలోచించండి. ఫలానా దానికి రిజర్వేషన్, ఈ ముద్దే మన సపరేట్ సపరేట్గా ఉంటుందా మనిషి మనిషి? వాళ్ళకి రిజర్వేషన్ దేనికి? ఫలానా దానికి. ప్రతి ఒక్క కులంలోనూ పేదవాడు ఉన్నాడు, ప్రతి ఒక్క కులంలోనూ బలిసిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ నేను చెప్పేటివి కాదు, సమాజంలో జరుగుతున్నటివి, ప్రజలు చెప్పుకున్నటివి. వాటినే నేను అందరికీ ఇప్పుడు మరొకసారి తెలియపరుస్తాను. నాకు తెలిసినంత వరకు కులం అన్న పేరే ఉండకూడదు మనిషిగా పుట్టిన తర్వాత. ఆలోచించండి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఒక్కొక్కరు ఒక్కొక్కటి కనిపెడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కనిపెడతారు. రైస్ ఒకరు పండిస్తారు, ఫ్యాన్ ఒకరు కనిపెడతారు, ఇంకొకరు కనిపెడతారు. ఇంట్లో ఏదైనా రిపేర్ అయితే ఏదో వాడు వచ్చి పని చేయాలి. ఆ ఒక్క కులం వాడు అగ్ర కులం వాడే వచ్చి ఇక్కడ పని చేస్తాడా? అగ్ర కులం వాడే వచ్చి అన్ని పని చేస్తే అన్నీ చేసేస్తాడా? అలా పాసిబుల్ కానప్పుడు ఎందుకు ఈ కులము? మనకి ఏదైనా దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ మన కులం వాడు ఆ కులం సంబంధించిన వాడే వైద్యం చేస్తాడా? రక్తం కావాలి, ఆ కులం సంబంధించిన వాళ్ళే రక్తం ఇస్తారా? మరి లేదు కదా. ఇవన్నీ లేనప్పుడు ఎందుకు ఈ కులాలు? మతం అయితే ఏర్పడింది, ఓకే, దానికి చెప్తున్నా మతం కన్నా మానవత్వం గొప్పది. ఇప్పుడు కులం కన్నా గుణం గొప్పది. మతం అంటే దేశానికి సంబంధించి, కులాలు కూడా ఎందుకు ఇవి? బాగా ఆలోచించండి. మనిషికి ఉపయోగం లేనిది ఏదైనా సరే వ్యర్థమండి. అవునా కదా? మీరు ఆలోచించండి. మనిషికి ఉపయోగపడింది ఏదైనా వ్యర్థమే, అది ఏదైనా కావచ్చు, what ever it may be. కావున దయచేసి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఆలోచన చేసినా సరే కులమన వ్యవస్థే లేకుండా చేశారు. బాగా చదువుకున్నోడు ఎన్ని మార్కులు వచ్చినా సరే ఉద్యోగంలో రావాలంటే చాలా కష్టంగా ఉంది. ఇలాంటి కొన్ని తలుచుకుంటే వాడు వచ్చి బాధపడి చెప్తూ ఉంటే అసలు వర్ణనాతీతుడు. ఇలాంటివి యూత్ ఎక్కువగా స్ట్రగుల్ పడుతూ ఉంటారు. తరతరాలుగా ఇది వస్తూనే ఉంది, కానీ ఎప్పుడు ఎవరు వచ్చి మారుస్తారో ఆ మహానుభావులు తెలియదు. కానీ వెయిట్ చేసి చూడాలా, అందరం కూడా ఉంటామో ఉండమో ఆ టయానికి మనకైతే తెలియదు. ఏ జనరేషన్లో చేంజ్ అవుతుందో కులం. నాకు తెలిసిన కులం అయితే ఒకటేనండి, ఈ భూమి పైన ఉన్న కులం ఒకటే కులం, మానవ కులం, అంతేనండి. వేరే కులం అనేది లేదు. కావున దయచేసి కులం పేరుతో మనుషుల్ని చాలామంది అవహేళన చేస్తున్నారు. ఆ కులం లేకుండా ప్రశాంతంగా దాన్ని మర్చిపోయి వాటిని తీసేస్తారనేసి కులము ఇందులో మళ్ళా సబ్ కాస్ట్లు నాయన తలుచుకుంటే మాత్రము మైండ్ అట్నే గిర్రని తిరుగుతుంది. ఇవన్నీ సెట్ చేసిన ఆ మహానుభావుడి వరకు శతకోటి వందనాలు. కులాల్లో మళ్ళక్క సబ్ కాస్ట్లు, బాబా ఏమి బ్రెయిన్ స్వామి, ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు ఎంత ఆలోచనలు? నాకైతే అర్థం కావట్లేదు. నిజంగానే గ్రేటు. ఎనీహౌ, ఎప్పటికైనా సరే కులం అనేది అంతరించిపోవాలనేసి, మతం అనేది అంతరించిపోవాలనేసి, మనుషులందరూ మానవత్వంతో ఉంటారనేసి, ఒకే ఒక కులంగా మానవ కులంగా బతుకుతారనేసి, బతకాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి. Likes very very important. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. అలాగే subscribe చేయడం మర్చిపోకండి. కొత్త వ్యూస్ అన్నీ. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.